బ్లాక్ బస్టర్ సినిమాలకు టాలీవుడ్ లో కేరాఫ్ అడ్రస్ గా మారిపోయాడు దర్శకుడు అనిల్ రావిపూడి. వరుస హిట్స్ తో తనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నాడు ఈ సుప్రీం డైరెక్టర్. ఇప్పుడు ఏకంగా మెగాస్టార్ చిరంజీవితో స్టెప్స్ వేయించే స్థాయికి ఎదిగాడు అనిల్ రావిపూడి. ఇటీవలే ఈ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు కూడా జరిగిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ మెగా కాంబినేషన్ గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతోంది. అదేంటో ఆలస్యం చేయకుండా చూసేద్దామా? Megastar Chiranjeevi, sensational director Anil Ravipudi కాంబినేషన్లో ఓ మూవీ తెరకెక్కనున్న సంగతి తెలిసిందే. షైన్ స్క్రీన్ సాహు గారపాటి నిర్మించనున్న ఈ సినిమా నిర్మాణంలో మెగా డాటర్ సుస్మితా కొణిదెలకు చెందిన గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్ కూడా భాగం పంచుకోనుంది. భీమ్స్ సిసిరోలియో సంగీతం సమకూరుస్తున్నారు. ఇప్పటికే ప్రారంభ కార్యక్రమాలు పూర్తి కాగా ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. సంక్రాంతికి వస్తున్న మూవీతో సీనియర్ హీరో వెంకటేష్ ని 300 కోట్ల రూపాయల క్లబ్కి చేర్చిన అనిల్ రావిపూడి మెగాస్టార్ ని ఎలా చూపిస్తాడోనని మెగా ఫ్యాన్స్ అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ మూవీకి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. తాజాగా వస్తున్న సమాచారం ప్రకారం ఈ సినిమా ఇప్పుడు రెగ్యులర్ షూటింగ్కి సిద్ధమవుతోంది. దీనికోసం మే 3వ వారం నుంచి చిరంజీవి రంగంలోకి దిగనున్నారని సమాచారం. ఈ తొలి షెడ్యూల్ హైదరాబాద్లోనే జరగనున్నట్టు తెలుస్తోంది. వినోదం ప్రధానంగా సాగే ఈ ఫ్యామిలీ యాక్షన్ ఎంటర్టైనర్లో చిరంజీవికి జోడీగా ఇద్దరు హీరోయిన్లు నటించనున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇందుకోసం ఓ సీనియర్ హీరోయిన్తో పాటు యంగ్ హీరోయిన్ని సెలెక్ట్ చేసే పనిలో డైరెక్టర్ అనిల్ రావిపూడి ఉన్నాడట. వినోదంతో పాటు బలమైన భావోద్వేగాలు నిండిన యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ చిత్రం తెరకెక్కనున్నట్టు మేకర్స్ చెబుతున్నారు. ఇక ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ కీలక పాత్రలో నటించడం ఖాయమైపోయింది. దీంట్లో ఆయనది అతిథి పాత్రేం కాదని చాలా ప్రాధాన్యమున్న పాత్రని తెలిసింది. 2026 సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేలా ప్లాన్ చేస్తున్నట్టు అనిల్ రావిపూడి ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు చిరంజీవి ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. అలాగే నాని నిర్మాతగా దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెలతో ఓ ప్రాజెక్ట్ని అనౌన్స్ చేశారు.